హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? తొలి ఏకాదశి ఎలా జరుపుకున్నారు మీరు? నేనైతే చాలా బాగా జరుపుకున్నానండి. అంటే ఆడంబరాలకి పోకుండా నాకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు మాత్రమే చేసుకుంటానండి. ఖచ్చితంగా ప్రతిరోజు తులసి దగ్గర దీపం అయితే పెట్టాలి, పెడతాను కూడా. కాకపోతే ఏంటంటే కొత్తింటికి వచ్చిన తర్వాత చాలా గాలండి, అస్సలు దీపమే ఉండట్లేదు. మొత్తం ఇట్లా గాలికి ఇదైపోతుందన్నమాట. సో అది అండి. అసలు నార్మల్గా మనము ఇంటి ముందు తులసిని ఎందుకు పూజిస్తారు అసలు మీకు తెలుసా? దానికి అంటే ఎందుకు చేస్తారు అసలు, ఎందుకు దీపం పెట్టాలి, ఎందుకు పూజించాలి తెలుసా? విష్ణువుకి తులసి అంటే చాలా ఇష్టమని మనందరికీ తెలిసిందే కదా. తులసి కోట ఉన్న ఇంట్లోకి భూత పేత పిశాచాలు రావు, నర నరదృష్టి కానీ నరఘోష కానీ ఉండదు. తులసి గాలి సోకితేనే సూక్ష్మ క్రిములు నశిస్తాయని మనందరికీ తెలుసు. దేవదానవుల క్షీరమదనంలో జన్మించిన వాటిల్లో కొన్ని కొన్ని భూలోకానికి వరాలుగా ఇచ్చారంట. అలా భూలోకంలోకి వచ్చిన వాటిల్లో వేప, జమ్మి చెట్టులతో పాటు తులసి కూడా చాలా ప్రధానమైనది. తులసి ఉన్న చోట అమంగళం అనేదే ఉండదంట. అందుకే మనం ప్రతి పండగలకి కానివ్వండి, ముఖ్యంగా కార్తీక మాసంలో మనం ఖచ్చితంగా తులసి దగ్గర దీపం అనేది పెడతాం. ఒక్క కార్తీక మాసం అనే కాదండి, ప్రతిరోజు కనుక ఎవరైతే ఉదయం సాయంత్రం తులసి దగ్గర దీపం పెడతారో వాళ్ళ ఇంట లక్ష్మీదేవి కలకాలం ఉంటుందంట. కుదరని వాళ్ళు అంటే కనీసం ఒక్క పూట పెట్టినా చాలు. అసలు నేను ఈ ఇంటికి వచ్చిన తర్వాత తులసి దగ్గర దీపం పెట్టలేకపోతున్నాను ఎంత బాధపడ్డానో. తర్వాత వెంటనే నేను అమెజాన్ నుంచి ఒక దీపం కుంది ఆర్డర్ చేసుకున్నాను. ఇవాళ నుంచి ఖచ్చితంగా ప్రతిరోజు పెడతాను. మీరు కూడా మీరు కూడా వీలైనంత వీలైనంత వరకు వీలైనంత వరకు ఉదయం కానీ సాయంత్రం కానీ కుదిరితే రెండు పూట్లా పెట్టండి. లేదు మాకు కుదరట్లేదు అనుకున్న వాళ్ళు కనీసం ఒక్క పూటైనా పెట్టండి. అది మన ఇంటికి చాలా అంటే సంతోషాన్ని ఇస్తుందండి. ఎలాంటి నరదిష్టి కానీ నరఘోష కానీ లేకుండా అమ్మ చాలా మంచిగా చూస్తుంది. అసలు ముఖ్యంగా చెప్పాలంటే మన ఇంటి మొదటి lakshmi తులసిమాతేనండి, తర్వాత గడప lakshmi, దాని తర్వాతే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి అనమాట. అంతేనండి. దయచేసి ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి, నలుగురు వింటారు కదా. ఓకేనా? బాయ్.